రాష్ట్రంలో ఐఏఎస్ అధికారుల బదిలీలు మొదలయ్యాయి. హైదరాబాద్ సిటీకి సంబంధించి ఐపీఎస్లను బదిలీ చేసిన సీఎం రేవంత్ రెడ్డి ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ తో పాటు రాష్ట్ర స్థాయిలో కీలకమైన శాఖలకు సంబంధించి ఐఏఎస్లను కూడా బదిలీలు చేశారు. వీళ్ళలో ఆమ్రపాలి కూడా ఉన్నారు. కేంద్ర సర్వీసులకు వెళ్లిన ఆమె మళ్లీ రాష్ట్రానికి చేరుకున్నారు. అయితే అందరూ అనుకున్నట్లుగా ఆమ్రపాలిని సెక్రటరియట్లోకి తీసుకోలేదు సీఎం రేవంత్ రెడ్డి. మోస్ట్ పవర్ఫుల్ అయిన హెచ్ఎండిఏకి కమిషనర్గా ఆమ్రపాలి నియమించారు. ఇక హైదరాబాద్ చుట్టుపక్కల స్థలాలన్నీ ఆమె చేతుల్లోనే ఉండబోతున్నాయి. తెలంగాణలో ఆమ్రపాలి ఐఏఎస్ అంటే తెలియని వారుండరు. ఏపీలోని ఒంగోలుకు చెందిన ఆమ్రపాలి 2010 ఐఏఎస్ బ్యాచ్కు చెందినవారు. రాష్ట్రం విడిపోయాక తెలంగాణకు అలాట్ అయ్యారు. 2011లో వికారాబాద్ సబ్ కలెక్టర్గా మొదట విధులు నిర్వహించారు ఆమ్రపాలి. ఆ తర్వాత రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్గా, వరంగల్ అర్బన్, వరంగల్ రూరల్ జిల్లా కలెక్టర్గా పనిచేశారు. ghmc commissioner చేస్తుండగానే రాష్ట్ర ఎన్నికల కమిషన్లో జాయింట్ సీఈఓగా నియమితులయ్యారు. కేంద్ర సర్వీసులకు వెళ్తానని అప్లికేషన్ పెట్టుకుని బీఆర్ఎస్ ప్రభుత్వంలో స్వచ్ఛందంగా ఢిల్లీకి వెళ్లారు. తర్వాత ప్రధానమంత్రి కార్యాలయంలో డిప్యూటీ సెక్రటరీగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక సీఎం రేవంత్ రెడ్డిని కలిసి తాను స్టేట్ సర్వీసులకు వస్తానని రిక్వెస్ట్ చేశారు ias amrapali. ఇదే టైంలో సీఎంగా రేవంత్ ప్రమాణ స్వీకారం చేశాక సీఎంఓ స్పెషల్ సెక్రటరీగా ఉన్న స్మితా సబర్వాల్ ఆయన్ని కలవకపోవడం, ఆమె కేంద్ర సర్వీసులకు వెళ్తుందని వార్తలు వచ్చాయి. స్మితా సబర్వాల్ ప్లేస్ లో ఆమ్రపాలి వస్తుందని అందరూ ఊహించారు. కానీ స్మితా తాను ఎక్కడికి వెళ్లడం లేదని ఎక్స్లో క్లారిటీ ఇచ్చారు. అంతేకాదు, మంత్రి సీతక్క బాధ్యతల స్వీకరణ కార్యక్రమంలోనూ పాల్గొన్నారు. లేటెస్ట్ గా ఐఏఎస్ల బదిలీలో భాగంగా ఆమ్రపాలిని సెక్రటరీలోకి కాకుండా హెచ్ఎండిఏ కమిషనర్ గా నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. హెచ్ఎండిఏ కమిషనర్ గా ఆమ్రపాలికి కీలకమైన పోస్టుని సీఎం రేవంత్ రెడ్డి కట్టబెట్టినట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో హైదరాబాద్ ఓటర్ రింగ్ రోడ్ సహా హెచ్ఎండిఏ చేపట్టిన అనేక ప్రాజెక్టులపై పీసీసీ అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి అప్పట్లో విమర్శలు చేశారు. ఓఆర్ఆర్ టోల్ లీజ్ను 30 ఏళ్ల పాటు ఇవ్వడంపై మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి, హెచ్ఎండిఏ కమిషనర్గా ఉన్న అరవింద్ కుమార్ పై తీవ్ర ఆరోపణలు చేశారు. దాంతో అరవింద్ కుమార్ రేవంత్ కు లీగల్ నోటీసులు కూడా పంపారు. నోటీసులు వెనక్కి తీసుకోకపోతే సివిల్, క్రిమినల్ కేసులు పెడతామని రేవంత్ హెచ్చరించారు. ఇప్పుడు హెచ్ఎండిఏ కమిషనర్ బాధ్యతలు ఆమ్రపాలికి అప్పగించిన CM Revanth Reddy ORR toll agreements తో పాటు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన అన్ని ఒప్పందాలు, ప్రాజెక్టులపై ఎంక్వైరీ చేయించే అవకాశాలు ఉన్నాయి. గోల్మాల్ వ్యవహారాలను బయటకు తీయించేందుకే ఆమ్రపాలిని సెక్రటరియట్లోకి కాకుండా హెచ్ఎండిఏలకు పంపినట్టు తెలుస్తోంది. ఈ లొసుగులను ఆమ్రపాలి ఎలా బయటకు తీసుకొస్తారన్నది రాబోయే రోజుల్లో తెలియనుంది.